ఇందులో మాయ ఉంది, ప్రతీకారం ఉంది, అనివార్య శక్తుల కథ ఉంది. ప్రాచీన భారత పురాణాలలో ఓ అసురుడి మాయ వల్ల, ఓ దేవతల కుట్ర వల్ల, అనంత శక్తుల కలయికలో పుట్టిన ఇద్దరు ఛాయాగ్రహాల కథ, రాహు మరియు కేతువు. ఇవి గ్రహాల లేక క్షుణ్ణంగా మన జీవితాన్ని ప్రభావితం చేసే దివ్యశక్తులా? ఇవి మన జాతకాన్ని నియంత్రించగలవా లేక కేవలం పురాణ గాథల సృష్టిలా? కానీ ఓసారి మీరు ఈ కథ వింటే మీరు భయపడతారు, ఆశ్చర్యపోతారు. సముద్ర మథనంలో మాయగా కూర్చున్న ఒక అసురుడి చాణక్య మేధస్సు, మోహిని అవతారంలో శ్రీహరికి మాయ చేయబడిన దుర్ఘటన, దానివల్ల వచ్చిన ఘోర విపరీత పరిణామం ఇదే కథలో మొదలవుతుంది. అసలు ఈ గ్రహాల పుట్టుక ఎలా జరిగింది? వీటికి చంద్రగ్రహణం, సూర్యగ్రహణంతో సంబంధం ఏమిటి? వీరి ప్రభావం వల్ల మన జీవితాల్లో ఎలా మార్పులు వస్తున్నాయి? ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఒక అసురుడి తలే రాహువయ్యాడు, అతని శరీరమే కేతువయ్యాడు అనే విషాద కథ కాదు. ఇది భగవద్గాథ, ఇది ఖగోళ విజ్ఞానం, ఇది మానవ జీవన మార్గానికి సంకేతం. స్వాగతం రాహు కేతు చరిత్రలోకి. ఇప్పుడు మీ ముందు ఓ మహత్తరమైన రహస్యం తెరచుకుంటోంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ కథ సగటు మనిషి ఊహించలేనిది, విశ్వచక్రాన్ని మార్చేసేది. మొదటి భాగం, సముద్ర మథనం, దురంతానికి ఆరంభం. సృష్టి మొదట్లో దేవతలు, దానవులు పరస్పరంగా శత్రువులుగా ఉండేవారు. శక్తి సామర్థ్యాల్లో దేవతలు బలహీనమైపోయారు. శుక్రాచార్యులు అసురులకు అమోఘ విద్యలు నేర్పించడంతో వారు బలవంతులయ్యారు. దేవతలు ఇంద్రుని ఆధ్వర్యంలో బ్రహ్మను ఆశ్రయించగా ఆయన శ్రీమహావిష్ణువుని సన్నిధికి తీసుకెళ్లాడు. శ్రీహరివారు ఒక ఉపాయాన్ని సూచించారు. పాళీగా దేవతలు, దానవులు కలిసి పాలసముద్రాన్ని మధించాలని, అప్పుడు వచ్చే అమృతాన్ని సేవడమవుతుంది. దానివల్ల అందరికీ అమరత్వం కలుగుతుంది. అంతేకాదు, సృష్టి క్రమం కూడా బలపడుతుంది. వాసుకి నాగుని బాసుగా తీసుకుని మంధర పర్వతాన్ని మథన దండగా వాడి సముద్ర మథనం మొదలైంది. ఈ మథనంలో లక్ష్మీదేవి, ఐరావతం, ఉచ్చైశ్రవసుడు, కామధేను, కల్పవృక్షం వంటి అనేక విలువైన వస్తువులు బయలుదేరాయి. చివరికి ధన్వంతరి భగవంతుడు అమృత కుంభంతో ప్రత్యక్షమయ్యాడు. ఇదే ఆ ఘట్టంలో రాహు, కేతువుల చరిత్రకు నాంది పలికింది. రెండవ భాగం, మోహిని అవతారము, మాయలో అసురుడి చాణక్యం. అమృతాన్ని చూసి దేవతలు ఆనందించగా అసురులు కోపంతో దానిని బలవంతంగా తీసుకునేందుకు ప్రయత్నించారు. ఆ సమయాన విష్ణుమూర్తి ఒక అద్భుతమైన స్త్రీ రూపాన్ని, మోహిని అవతారాన్ని తీసుకున్నారు. ఆమె సౌందర్యానికి అసురులు మత్తులో పడిపోయారు. మోహిని వారిని మాయలో పడేసి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందించసాగారు. కాని ఒక రాక్షసుడు స్వర్భాను దీన్ని గమనించాడు.
అతను తన రూపాన్ని మార్చుకుని ఒక దేవత రూపంలో మోహిని పక్కన కూర్చున్నాడు. మోహిని అసలు గుర్తించలేక అతనికి కూడా అమృతాన్ని ఇవ్వసాగింది. అప్పుడే సూర్యుడు, చంద్రుడు అతను దేవుడు కాదని గమనించి విష్ణుమూర్తికి తెలిపారు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో అతని తలను శరీరం నుండి వేరు చేశారు. ఆయనప్పటికీ అతను మింగిన అమృతం వల్ల అతని తల మరియు శరీరం రెండూ అమరత్వాన్ని పొందాయి. మూడవ భాగం, రాహు కేతులుగా మారిన స్వర్భాను. స్వర్భాను తల రాహు అనే పేరుతో ఓ శక్తిమంతమైన గ్రహంగా మారింది. శరీరం కేతు అనే ఛాయాగ్రహంగా పరిణమించింది. వీరు పరస్పరం విభజించబడ్డా ఒకే ఉద్భవ మూలం కలిగిన దివ్యశక్తులుగా అభివృద్ధి చెందారు. రాహు చంద్రుడిని ద్వేషించేవాడు, ఎందుకంటే అతని మాయను బహిర్గతం చేసింది చంద్రుడే. కేతు సూర్యుడిని ద్వేషించేవాడు. అందుకే మన పురాణాల ప్రకారం రాహు చంద్రగ్రహణం చేసేవాడు, కేతు సూర్యగ్రహణం చేస్తాడు. అంటే గ్రహణాలు రాహు కేతుల ప్రతీకార చర్యలే అని విశ్వసించబడింది. నాల్గవ భాగం, జ్యోతిషశాస్త్రంలో రాహు కేతువుల స్థానం. జ్యోతిషశాస్త్రంలో రాహు మరియు కేతువులను ఛాయాగ్రహాలు అని అంటారు. ఇవి ఆకాశంలో వాస్తవ గ్రహాల్లా తిరగవు. ఇవి భూమి, చంద్రుడు, సూర్యుడు తిరుగుతున్న కక్ష్యల మధ్య ఏర్పడే దశలలో కనిపించే ఖగోళ బిందువులు మాత్రమే. అయితే వీటి ప్రభావం అత్యంత బలమైనదిగా పరిగణించబడుతుంది. రాహు ఉత్తర గమనం బిందువు, అసెండింగ్ నోడ్. కేతు దక్షిణ గమనం బిందువు, డిసెండింగ్ నోడ్. చంద్రుని కక్ష్య భూమికి తలంపున పైన కిందగా రెండు బిందువులు ఏర్పడతాయి. ఇవే రాహు కేతు స్థితులు. ఈ బిందువులు సూర్యుడి దిశగా ఉంటే గ్రహణం జరుగుతుంది. ఐదవ భాగం, రాహు కేతు గోచార ప్రభావాలు. రాహు ఒక రాశిలో సుమారు 18 నెలలు గడిపి తదుపరి రాశికి మారతాడు. కేతు కూడా అదే సమయానికి ఎదురు రాశిలో ఉంటుంది. ఈ గ్రహాల దశలు ఎంత బలంగా ఉంటాయంటే జీవిత మార్పులు ఒక్కసారిగా జరుగుతాయి. అవి మంచివైనా కావచ్చు, కీడు వైపైనా తీసుకుపోవచ్చు. రాహు సూచించే అంశాలు: మాయ, వ్యామోహం, విదేశీ సంబంధాలు, రాజకీయ శక్తి, ఆకస్మిక విజయం లేదా వినాశనం, డ్రగ్స్, మానసిక విక్షేపం. కేతు సూచించే అంశాలు: త్యాగం, విచ్ఛిన్నత, గతజన్మ ఫలితాలు, ఆధ్యాత్మికత, సంసారం వదలడం, విరక్తి. ఆరవ భాగం, రాహు కేతు పూజల ప్రాముఖ్యత. భారతదేశంలో అనేక ఆలయాల్లో వీరికి శాంతి పూజలు నిర్వహించబడతాయి. శ్రీకాళహస్తి ఆలయం, ఆంధ్రప్రదేశ్. ఇది రాహు కేతుల శాంతికి ప్రసిద్ధి. తిరునాగేశ్వర ఆలయం, తమిళనాడు. ఇక్కడ పంచముఖ రుద్ర అభిషేకం ద్వారా దోష నివారణ జరుగుతుంది. ఈ పూజలు సర్పదోష నివారణ, పుత్ర సంతాన సమస్యలు, వివాహలో ఆటంకాలు, అనామిక భయాలు, ఆత్మవిశ్వాస లోపం, వృత్తి మార్పు సమస్యలు వంటి వాటిని తొలగించేందుకు శక్తివంతమైనవి. ఏడవ భాగం, శాస్త్ర ప్రామాణికత, పురాణాలు మరియు గ్రంథాల్లో. భాగవత పురాణం, విష్ణు పురాణం, మత్స్య పురాణం మొదలైన అనేక గ్రంథాల్లో రాహు కేతుల జననం వివరించబడింది.
గ్రహణం అనే తత్వాన్ని పురాణాల ద్వారా విశ్లేషిస్తూ ఖగోళ శాస్త్రంతో అనుసంధానం చేయడం ద్వారా అద్భుతమైన మేధస్సును చూపించారు మన ఋషులు. ఈ గ్రహాలు నేరుగా మన శరీరాన్ని ప్రభావితం చేయవు, కానీ మన చైతన్యాన్ని, మన అభిప్రాయాలను, మన నిర్ణయాలను ప్రభావితం చేస్తాయని జ్యోతిషం చెబుతుంది. ఎనిమిదవ భాగం, రాహు, కేతు ఇప్పటి కాలంలో. ఇప్పటికీ వీరు జాతక ఫలితాలలో, శాంతి పూజలలో, నవగ్రహ ఆరాధనల్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. పుట్టుకలో ఈ గ్రహాలు దోషంగా ఉన్నవారు నాగదోష నివారణ పూజలు, కుజశాంతి, గ్రహశాంతి హోమాలు, అశ్లేష బలి పూజలు, సర్ప ప్రతిష్టలు ఇలాంటి శాంతి కార్యక్రమాల ద్వారా జీవితంలోని దోషాలను తొలగించవచ్చని నమ్మకం ఉంది. రాహు, కేతువుల తత్వార్థం పురాణాల చాటు వెంట. ఇవి ప్రతీకాత్మక శక్తులు. ఒకవైపు మాయ, వికర్షణ, రహస్యాల రాహు మనలను బహిరంగ ప్రపంచంలోకి లాగుతాడు. మరోవైపు కేతు మనల్ని లోతుగా మన అంతరాత్మ వైపు తిప్పుతాడు. ఈ రెండు శక్తుల మధ్య సంతులనం సాధించిన వారే నిజమైన జీవన విజేతలు. ఇంతవరకు మీరు విన్నది ఒక రాక్షసుని తలపై మొదలైన కథ కాదు. ఇది బ్రహ్మాండ చరిత్రలో వెలుగులోకి రాని ఒక ఛాయా కథ. రాహు, కేతులు ఇవి కేవలం ఖగోళ బిందువులుగా కనిపించే డాటాలు కావు. ఇవి మన భవితవ్యాన్ని పరీక్షించే శక్తులు. వీటిని అర్థం చేసుకున్నప్పుడు మన జీవితాల్లో జరుగుతున్న అనూహ్య పరిణామాలు, అపరిపక్వ నిర్ణయాలు, అసహజ విజయం, విచిత్రమైన విఫలతలు అన్నీ ఓ సారంగా అర్థమవుతాయి. పురాణాలలో శాపం వల్ల పుట్టిన వీరు, జ్యోతిషంలో దోషాల రూపంలో ప్రబలిన వీరు మనలో ఉన్న ద్వంద్వాలకి ప్రతిబింబం. రాహు మనల్ని మాయలోకి లాగుతాడు. కేతు మనలను త్యాగమార్గంలో నడిపిస్తాడు. ఒకటి మన భయం, మరొకటి మన విముక్తి. మన జాతకాల్లో వీరి స్థానం చూసి భయపడాల్సిన అవసరం లేదు. అర్థం చేసుకోవాలి, శాంతి చేయాలి, మన ఆంతరిక శక్తులను మేల్కొలిపించుకోవాలి. ఎందుకంటే రాహు, కేతులు మనకు భయంకర శత్రువులు కాదు. వారు మన ఆత్మ పాఠాల శిక్షకులు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇటువంటి పురాణ, ఆధ్యాత్మిక, ఖగోళ, రహస్య కథలు తెలుసుకోవాలంటే మాతో ఉండండి. ఇప్పటి వరకు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. మీరు జీవితంలో సత్యాన్ని, శాంతిని, జ్ఞానాన్ని సాధించాలి. అదే రాహు, కేతుల అసలైన ఉపదేశం. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాతో సబ్స్క్రైబ్తో అనుసంధానమవండి. మీ అభిప్రాయాలు కింద కామెంట్స్లో చెప్పండి.